హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. ఈరోజు స్వాములకైతే biksha పెడుతున్నాం. సో ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మేమైతే biksha బయట నుంచి అయితే తెప్పించాము. నార్మల్గా అయితే మేము చాలా ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ అయితే పెడుతున్నాము. ప్రతి ఇయర్ ఇంట్లోనే అన్నీ చేసి మేమైతే స్వాములకి biksha పెడతాము. బట్ ఈ ఇయర్ ఏంటంటే మాకు పాసిబుల్ అవ్వలేదు. సో వద్దు అనుకునే బదులు ఇట్లా బయట నుంచి అన్న అట్లీస్ట్ తెచ్చుకొని పెట్టుకుందామని ఇట్లా అయితే తెప్పించాము. మోస్ట్లీ మీకు కుదిరితే కనుక ఇంట్లోనే చేసుకొని స్వాములకంటే biksha అనేది పెట్టండి, బయట నుంచి అయితే తెప్పించుకోవద్దు. మేము ఈ ఆర్డర్ ఇచ్చిన దగ్గర ఏంటంటే స్వాములే మడి కట్టుకొని అయితే ఇట్లా biksha ప్రిపేర్ చేశారు. మీరు కూడా బయట నుంచి తెప్పించుకునే పని అయితే ఇలా అయితే చేసుకోండి. అండ్ ఇప్పుడైతే Pooja చూద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి ఓం నమః శివాయ, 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 హర మహాదేవ, శంభో శంకర, హర మహాదేవ, శంభో శంకర, హర మహాదేవ, శంభో శంకర. జై బోలో దుర్గా మాతా కి జై, బోలో దుర్గా హరిహర సుతన ఆనంద చేతన అయ్యన ayapaswamy శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శ్రీ స్వామి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి జై స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి ఆనంద నయనయ్యప్ప స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. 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 శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
నువ్వు నవ్వేందుకు వస్తుంది స్వామి? శరణాలు చెబుతుంటే
నాకు ఆకలి.
అక్కడ అసలు నవ్వకూడదు. సరే, ఒక
ఓం శ్రీ స్వామి సుతనే బాంధవనే రక్షకనే బ్రహ్మ నాయకనే ప్రభువే లక్ష్మే అయ్యవే హరి సుతనానంద చిత్ర స్వామి.
శరణమయ్యప్ప. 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 ayyapa
పంబావాస పంబావాస పండారాజ స్వామి ayyapa
ayyapa ayyapa ayyapa ayyapa స్వామి
స్వామి అప్ప శరణమప్ప ముగ్గురనమూలన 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 విరాది వీరులన విరాది వీరులన విరాది వీరులన ముగ్గురనమూలన స్వామి రామం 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 స్వామి ayyapa ayyappa
ayyapa ayyapa.
ఇరుముడి కట్టి
శరణమయ్యప్ప. అది అది గిన్నె అది కానీ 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 ఏదో ఒకటి.
సో ఇలా నామాలు చెప్పుకొని పూజ అనేది అయిన తర్వాత ఐదుగురు స్వాముల చేత అయితే టెంకాయలు కొట్టిస్తారు. అంటే అయ్యప్ప స్వామి అని, గోవింద స్వామి అని, భవానీ స్వామి అని అట్లా ఉంటే కనుక అట్లా ఐదుగురు స్వాముల చేత కొట్టిస్తారు, మన చేత ఒకటి కొట్టిస్తారు, మొత్తం ఐదుగురు. దాని తర్వాత స్వామికి అనేది నైవేద్యం సమర్పించి ఆ తర్వాత హారతి ఇచ్చి అయితే పూజని కంప్లీట్ చేస్తారనమాట.
అది కాదు, ఆ ప్లేట్ పక్కన పెట్టు, పక్కన పెట్టు. నేను కొడతా సరేనా? నీకు ఇబ్బంది లేదు, నేను భజనలో ఉన్నాను, కొడతా సరేనా? ఆ. మంగళం మంగళం జయ జయ మంగళం, నిత్య మంగళం అయ్యప్ప.
రోడ్డు మీద ఉన్నారు స్వాములు.
వాళ్ళు ఏ స్వాముల కోసం ఉన్నారు?
వచ్చారు వచ్చారు అందరూ వచ్చారు.
ఆ, కూర్చోండి.
మేము కూర్చున్నాం అయ్యా, కూర్చోలేదు నాకు అంతే. ఇస్తాడు ఏమన్నా స్వామి?
అయ్యి స్వామి
కూర్చున్న తర్వాత ఆరతిస్తావా?
స్వామి.
ముందు వచ్చేది కూర్చొని కూర్చున్నారు.
సో ఇప్పుడైతే పూజ అయిపోయింది, భిక్ష అనేది స్టార్ట్ అయింది. సో ఇట్లా ప్రతి ఇయర్ కార్తీక మాసంలో కుదిరిన వాళ్ళు ఇట్లా పెట్టుకోండి, చాలా మంచిది. లేకపోతే బయట అన్న అమౌంట్ ఇవ్వండి karthika masam అప్పుడు, చాలా మంచిది. సో మా బాబాయ్ స్వామి ప్రతి ఇయర్ ఇట్లా వేస్తారనమాట మాల. సో వేసినప్పుడల్లా ఇలా స్వాముల్ని పిలిచి అయితే మేమైతే భిక్ష అయితే పెట్టుకుంటాము. సో ఫస్ట్ ఏంటంటే నార్మల్గా ఇట్లా అన్నీ మనం చేసిన పదార్థాలన్నీ వాళ్ళైతే పెట్టుకుంటారు ఇస్తరాకులో. దాని తర్వాత నామాలు చదువుకొని ఆ తర్వాత భిక్ష అనేది ప్రారంభిస్తారు. భిక్షలో ఏంటంటే ఐటమ్స్ అంటే ఇస్తరాకు గ్లాస్తో సహా ఫైవ్ కానీ సెవెన్ కానీ నైన్ లెవెన్ ట్వంటీ వన్ అట్లా ఎన్నైనా పెట్టుకోవచ్చు. బట్ కౌంట్ ఏంటంటే ఇట్లా అయితే ఉండాలి.
ఆ biksha మొత్తం అయిన తర్వాత ఏంటంటే స్వాములకి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. సో నేను ఆ బిట్ అనేది తీయడం మర్చిపోయాను. సో అందుకని నేనైతే చెప్తున్నాను. నార్మల్గా మేము ఇయర్ అయితే పెట్టుకోలేమేమో అనుకున్నాము, బట్ గాడ్ బ్లెస్సింగ్స్ వల్ల ఇయర్ కూడా మేము biksha అనేది పెట్టుకోగలిగాము. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో అంటారు కదా, మనం అనుకుంటే జరగదు, స్వామివారు రావాలనుకుంటేనే వస్తారు అని. సో ఆ అదృష్టం అయితే మాకుంది ఈ ఇయర్. సో ఇది టుడే వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.